గౌరవ మహేందర్ గారు, గౌరవ కళ్యాణ్ గారు, గౌరవ సీనియర్ నాయకులు, జిల్లా ఉపాధ్యక్షులు వైఎస్ సోమిరెడ్డి గారు, గౌరవ మాజీ జెడ్పీటీసీ సంతోష్ రెడ్డి గారు, గౌరవ మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారు, పట్టణ అధ్యక్షురాలు పద్మ గారు, కైలయ్య గారు, భవిష్యత్ ఐదుమల్ గారు, ఇక్కడున్న పెద్దలందరికీ, ఎదురుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ మా గౌరవ మల్లారెడ్డి గారికి, ఎదురుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మనం యుద్ధానికి బయలుదేరిన మనం ఇలా మనం మోత్కూరు అనేది చాలా చరిత్ర కలిగిన మోత్కూరు పట్టణం ఇది. ఇది ఎట్నో మున్సిపాలిటీ అయింది. అక్కడ బుదలాపురం తీసుకొచ్చారు కలిపి 7 కిలోమీటర్లు ఉంటుంది బుదలాపురం. ఇంకా సరే ఇది చేసిండ్రు, ఒకసారి ఎన్నికైంది, మళ్ళీ ఇప్పుడు ఎన్నికల పోతున్నాం మనం. ఎన్నికల సందర్భంగా ఈరోజు బ్రహ్మాండమైన కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. చాలా గంభీరంగా ఉంది ఇది కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కూడా. కనుక మనం మోత్కూరులో ఇంతకుముందు ఏం చేసినంటే రోడ్డు వేయకుండా డివైడర్ కట్టింది, రోడ్డు వేయకుండా కమిషన్ల కోసం డివైడర్ కట్టింది. కడితే మోత్కూరు ప్రజానీకం మొత్తం అల్లాడిపోయింది, అవస్థ పడదు కూడా. కానీ నేను ఒక తెలంగాణ ఉద్యమకారుడిగా, ఈ ప్రాంత బిడ్డగా ఇక్కడ హాస్టల్లో చదువుకొని తెలంగాణ ఉద్యమంలో ఫ్రంట్ లైన్లో ఉండి కొట్లాడితే ఏం చేయాలని కాంగ్రెస్ పార్టీ సర్వే చేసి నాకు టికెట్ ఇస్తే మీరందరూ కూడా పేరు పేరున ఒక యుద్ధాన్ని ప్రకటించి తుంగతుర్తి నియోజకవర్గ చరిత్రలో లేని మెజార్టీ ఇచ్చారు 52,000. అందరికీ మళ్ళొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు పెడుతున్నాను. ఆ తర్వాత నేను మోత్కూరు గెలిచిన తర్వాత మోత్కూరు వచ్చినప్పుడు చూస్తే మొత్తం బొందలు, గుంటలు, గందరగోళం గందరగోళం ఉంది. ఉన్న సందర్భం మొట్టమొదటి మోత్కూరు రోడ్డు కంప్లీట్ చేయాలని నేను ప్రత్యేకంగా నిధులు తీసుకొచ్చి ఇలా మోత్కూరు రోడ్డు చేస్తే మనము హైదరాబాద్లో ఉన్న రోడ్లాగా ఉంది అది హైదరాబాద్. చాలా నాకు సంతోషం అనిపిస్తుంది. చేసిన పనికి ఇట్లా ఉంటే మంచిగా ఉంటుంది ప్రజల మధ్యలో అనేది నాకున్నది. తర్వాత ఇంకా నిధులు తీసుకొచ్చే కార్యక్రమం ఉన్నది మనకు.
అందుకోసమనే మోత్కూరును ఒక సుందర నగరంగా తీర్చాలని నాకు సంకల్పం ఉంది. కనుక ఈ సంకల్పానికి మనం రేపు 11 తారీఖు నాడు జరిగే ఎన్నికలే అది మనం నిఘంటుగా ఉంటుందని కూడా మనం చేస్తా ఉన్నా నేను. ఇవాళ 12 వార్డులు ఉన్నాయి. 12 వార్డులకు చాలా మంది కాంగ్రెస్ పార్టీ రూలింగ్లో ఉంది. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇలా మన సంక్షేమ పథకాలు కూడా మన ఇళ్ళ ముందు మన కళ్ళ ముందు ఉన్నాయి. ఇలా ఉచిత కరెంటు కానీ, సన్నబియ్యం కానీ, మహిళా సోదరిమణులకు ఇందిరమ్మ చీరలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు మన కళ్ళ ముందు ఉన్నాయి. అందుకోసమనే తప్పకుండా 12 సీట్లు మనమే గెలుస్తాం. ఇందులో ఇంకో క్వశ్చన్ లేదు. ఎందుకంటే ఆశావాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ అలా దాదాపు 14,000 ఓట్లు ఉన్నాయి. ఈడ 14,000 ఓట్లలో ఎవరికో 12 మందికి వస్తాయి తప్ప చాలా మందికి రావు. కనుక రకరకాలుగా మీ అందరి దీవెన వల్ల, దేవుని దయ వల్ల నేను రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి ఉన్న ఎమ్మెల్యేలకు కొంచెం దగ్గరలో ఉన్నాను నేను. కనుక ఏదైనా చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. అందుకోసమనే పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతున్నారో, పోటీ చేస్తున్న ఆశావాళ్ళు ఎవరైతున్నారో వారందరూ కూడా నేను అందరూ కూడా ఎవరో ఎక్కడో ఒక దగ్గర నేను సెట్ చేసే బాధ్యత నాదని కూడా నేను మనం చేస్తున్నాను. కనుక అన్నదమ్ములుగా ఆల్రెడీ నేను సర్వే చేయించిన తర్వాత ప్రభుత్వం కూడా సర్వే చేయించింది, ఇంటెలిజెన్స్ వాళ్ళు కూడా సర్వే చేసింది. సర్వే ప్రకారం కూడా నాకు రేపు ఇవాళ సాయంత్రం నాకు రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ బట్టి దాని కార్యక్రమాలు ఉంటాయని కూడా నేను మనం చేస్తా ఉన్నాను నేను. తర్వాత ఎవరైనా బాధ ఉంటే, బందికారం ఉంటే నాకు డైరెక్ట్ వచ్చి చెప్పచ్చు. నేనేమో పెద్ద ఎక్కడి నుంచి వచ్చాను కాదు, నేను సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వాడిని, ఎమ్మెల్యే కావచ్చు, అయినా కూడా నేను మీలో ఒకరినే. అందుకోసమనే మనం ఈ మున్సిపాలిటీ గెలుచుకున్నట్టయితే రేవంత్ రెడ్డి గారి దగ్గర, ముఖ్యమంత్రి గారి దగ్గర మన గొప్ప పేరుడు, గొప్ప నిధులు వస్తాయి. ఈ మోత్కూరు డెవలప్ చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. మొన్నదాకా ఆ రోడ్డు ఆగమాగ ఉంటే ఎంటబడి ఎంటబడి ఆఖరికి నేను రోడ్డు మీద కూర్చున్నట్టు వాళ్ళు వచ్చి రోడ్డు స్టార్ట్ చేయడం జరిగింది. ఏడా మన ఇప్పుడు రాజన కూడా వెళ్తున్నా కనుక ఆ రోడ్డు కూడా ఇందాక కూడా కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటాం, తప్పకుండా అయితే కూడా మనం చేస్తున్నాం నేను. తర్వాత ఇప్పటికే 15 కోట్ల రూపాయలు మనము నిన్న ఒక అర్ధగంటలా లేట్ అయింది, లేకపోతే టెండర్ ఓపెన్ అవుతుండే, టెండర్ ఓపెన్ అవుతుండే అర్ధగంట లేట్ అయింది కాబట్టి టెండర్ ఆగిపోయింది. 15 కోట్ల రూపాయలతోని మళ్ళా మోత్కూరును కూడా ఎక్కడెక్కడ ఏం చేయాలో కూడా అన్ని కూడా ప్లాన్ వేసుకొని కూర్చున్నాం. అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఉంటాం. తర్వాత రోడ్ వేస్తే నాకేం వచ్చింది, నాకు టికెట్ ఇయ్యరా అనేది కూడా ఉంటుంది. కనుక దయచేసి అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు నేను మనవి చేస్తా ఉన్నా, ఎవరికో ఒకరు వస్తుంది కనుక నేను మిమ్మల్ని ఎట్లా సరి చేయాలో, ఎవరెవరికి ఏ విధంగా నేను కాపాడుకోవాలి, ఎవరెవరు గౌరవించాలి, ఎవరికి ఏది ఇస్తే గౌరవించబడతారు అనే దాని మీద కూడా నాకు స్పష్టమైన అవగాహన ఉంది. అందుకోసమనే ఈడ మనము ఆవేశాలు పోయి ఇంకోటి మనిషి కంటే వ్యక్తి కంటే పార్టీ ముఖ్యం, పార్టీ ముఖ్యం అంతేగాని లేకపోతే నాకు నేనంటే కూడా ఇప్పుడు కాంగ్రెస్ ఇలా పార్టీ గుర్తు రాలేదనుకో, నువ్వు ఎంత ఎగురులానే కూడా వస్తుంది. కాకపోతే నీ ఆశ నీకు ఉంటుంది, కానీ పార్టీ గుర్తు అనేది అది కన్నతల్లి లాంటిది. దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందని నేను మనం చేస్తా ఉన్నాను నేను. అందుకోసమనే ఇవాళ మనకు 12 వార్డులు ఉన్నాయి. ఈ 12 వార్డులకు చాలా మంది ఆశావాళ్ళు ఉన్నారు. నేను కూడా ఒక్కొక్కరిని పిలుస్తా, నేను పిలిచి ప్రతి వార్డు మీద నేను డిస్కస్ చేస్తా. చేసిన తర్వాత కూడా ఎవరి అభిప్రాయం వాళ్ళు చెప్పొచ్చు. చెప్పిన తర్వాత కూడా నేను దాన్ని కన్విన్స్ చేసి ఏ తరీకలు మనం వాళ్ళు కన్విన్స్ చేయాలో ఆ తరీకలు కన్విన్స్ చేసి ఈ ఎన్నికలు పోవాలి. అవతల పార్టీగా అంతా గట్టిగా గిట్టి ఏం లేదు, అంత వస్తుంది అది. ఎందుకంటే ఇంకోటి వాళ్ళ వెళ్ళి ఆనే ఉందిగా, ఆ కేసీఆర్ అది ఏంది, ఆ ఫోన్ టాపింగ్లు, అక్కలు వెళ్ళి చెల్లెలు వెళ్ళి బావులు వెళ్ళి వీళ్ళ బతుకులు అట్లే ఉన్నాయి. మొత్తం తెలంగాణ దోచుకున్నారు, ఆగమాగమైంది. ఇప్పుడు ఏమో ఎవడన్నా చూస్తే పెద్ద పెద్ద చేసేది, ఆ ఇల్లే పెద్ద పెద్ద అయింది. ఇప్పుడు ఆ ఇల్లు అంతా పెద్ద పెద్ద అయింది. ఈ కొల్లమైన పెంట ఎట్లుంటే చిన్న పొలం ఉంటుంది, అట్లయింది ఇప్పుడు వాళ్ళు. ఆ కవిత ఒక జరిగింది, మంచిదే కవిత జరిగింది. ఎక్కడున్నావు రా, ఏడున్నావు రా అని ఏమో ఏడు సంతోష్ గారు బయటకు ఎందుకు వచ్చినట్టుంది ఇప్పుడు. అత్య లోపల వీడిని బయటకు తీసినట్టుంది ఇప్పుడు. అందుకోసమని అంటే ఒకరిని మించి ఒకరు, ఒకరిని మించి ఒకరు వాళ్ళు దోసుకున్నారు. నాలాంటి కార్యకర్తలేమో రోడ్డున పడి ఉద్యమం చేస్తే వాళ్ళేమో తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే కోట్ల సంపన్నులు అయిన వాళ్ళు. అందుకోసం 6 గంటలకు ఇసుకలు కూడా కొంతమంది జమ అయినరు, ఇసుక మింగిరు, భూములు మింగిరు, అన్ని మింగిరు, కథమైపోయింది. అందుకోసమనే మున్సిపాలిటీ నిండుగా మన చేతికి వస్తుంది. ఎవ్వరు కూడా మనం తొందరపడకుండా అందరూ ఎలా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, నేను కాంగ్రెస్ పార్టీ కోసం కొట్లాడినే తరీకలకు చెప్పుకోవడానికి మన మున్సిపల్ దగ్గర పోతే మన గౌరవం ఉండాలి. అందుకోసమనే నువ్వు ఎవరి చేతుల్లో కత్తి పెట్టి మనం కొట్లాడంటే కుదరదు. కనుక కత్తి మనదే ఉండాలి, యుద్ధం మనదే ఉండాలి, ఈ అధికారం మనదే ఉండాలి, కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలి. అందుకోసం ప్రతి కార్యకర్త, ప్రతి అన్నదమ్ములు ఏదో మనస్పర్ధలు పెట్టుకోకుండా, మనస్పర్ధలు ఉంటే వీలే లేదు. ఎందుకంటే ఈ భూమి ఆయన తీసుకుంటాడు, ఆయన భూమి తీసుకుంటలేదు. గట్టి పంచాయతీ కాదు ఇది, ఇది గట్టి పంచాయతీ కాదు. వారికి మనకు ఇలా లేదు, ఆ పార్టీ ఈ పార్టీ ఉంటుంది. అందుకోసమనే ఇతర పార్టీ కూడా పిలిచి మాట్లాడితే నేను మనకు కూడా కొంత కలిసి వచ్చే అవకాశం ఉంది. ఒక 10 ఓట్లు 20 ఓట్లు ఎంత వచ్చినా కూడా ఓటు ఓటే అవసరం. కనుక ఇక్కడ సిపిఎం కానీ సిపిఐ కానీ వాళ్ళతో కూడా నేను మాట్లాడతా, బీజేపీ అంటే బీజేపీతో కూడా మాట్లాడతా నేను. అందుకోసం ఎవరుంటే వాళ్ళను కన్వర్ట్ చేసి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండాను మున్సిపాలిటీ మీద ఎగరాలని మీరందరూ కూడా సహకరిస్తారని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you. తర్వాత ఇంకోటి ముఖ్యంగా ఈ బిల్డింగ్ ఇచ్చిన గనగా నరసింహకి నిండుగా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే మంచి బిల్డింగ్ ఇచ్చారు.